కళ్యాణ్ హీరోగా నటించిన చారిత్రక చిత్రం హరిహర వీరమల్లు అని రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు దేశంలో జరిగిన సంఘటన తెలుసుకునే విధంగా పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఉందని రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు గురువారం కాకినాడలో హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా పవన్ అభిమానులు సంబరాలు నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడారు సుదీర్ఘ కాలం తర్వాత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నటించిన చిత్రం సూపర్ హిట్ అయిందని పేర్కొన్నారు భావి తరాలకు చరిత్ర తెలుసుకునే విధంగా ఈ చిత్రాన్ని తీయడం సినీ నటుడు పవన్ కళ్యాణ్ చరిత్ర యువతకు తెలియాలని సినిమాకి పారితోషికం తీసుకోలేదని ఆయన తెలిపారు సినిమాలో వజ్రాల దొంగ పవన్ కళ్యాణ్ నటించిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందని ఆయన తెలిపారు దేవుడు సినిమా విడుదలైంది రాత్రి మేమంతా కూడా ప్రీమియర్ ఫ్యాన్ షో చూడటం జరిగింది అత్యంత అద్భుతమైనటువంటి నటన పాత్రను పోషించాడు మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ప్రజెంట్ పరిస్థితుల్లో అటువంటి చరిత్రను ఉట్టుపరిచే విధమైనటువంటి సినిమా ప్రజలకు చాలా అవసరం ఆ సినిమాలో చూస్తుంటే మనకి భారత దేశ చరిత్రలో పూర్వం ఏ విధంగా జరిగింది ఏ విధంగా ఒక సైనికుడిగా తన యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టి ఎక్కడ దాకా వెళ్ళాడు ఏమి చేశాడు ఆయన ప్రజలకు ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడన్న చాలా అద్భుతమైన నటన అయింది అసలు ఆయన ఎందుకు ఈ హరిహర వేరూ ఈ యొక్క పాత్ర పోషించాడు అంటే చరిత్రలో ఒక నలుగురు గురువులకి నే బందీలుగా తీసుకున్నటువంటి ఒక మహమ్మదీయ సామ్రాజ్య చక్రవర్తులు బా బారి నుండి వారిని విముక్తి చేసి వారి ద్వారా ఒక మంచి సందేశాన్ని ప్రజలకు అందించే విధంగా ఆయన ఈ యొక్క చిత్రీకరించడం జరిగింది ఈ యొక్క సినిమా అందులో భాగంగా ఈయన ఒక వజ్రాల దొంగగా ప్రజ నమ్మించి ఆయన ఏ విధంగా ప్రజలకు ఆ రోజున అప్పుడు ఉండేటువంటి ప్రజలకు ఏ విధంగా ఆయన మేలు చేశారు తద్వారా దేశానికి ఏ విధంగా మేలు చేశారు అన్నది ఆ సినిమాలో తేటతలంగా అవుతుంది ముఖ్య స్టోరీ అంతా నేను చెప్పకూడదు అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చూడవలసిన సినిమా ఇది అది ఆ సినిమా చూస్తుంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు నిజంగా హరిహర వీరమల్ల పవన్ కళ్యాణ ఇది కాడ ఈ స్క్రీన్ మీదకి వచ్చింది హరిహర్ వీరమల్లే వచ్చేసాడా అన్నంత ఇది కాదు నిన్న ఫ్యాన్ షో చూస్తేనండి మీరు నమ్మండి నమ్మకపోండి సింగిల్ మనిషి కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ అంత సైలెంట్ అంటే అంత ఏకాగ్రతతో సినిమా చూశారట సినిమా ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ మూవీ ఈ సినిమా మన రాష్ట్రంలోనే కాదు ఆంధ్ర భారత యావత్ భారతదేశంలో మరియు అన్ని దేశాల్లో కూడా ఇది ఖచ్చితంగా రికార్డ్ సృష్టించబోతుంది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా చూసి తీరాలి అందరికీ కూడా ఇది ఒక మంచి సందేశం రాబో రోజుల్లో యువతకి ఒక మంచి స్ఫూర్తి అటువంటి కథను కథను మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకొని ఈ యొక్క సినిమాను ఆ పాత్ర పోషించి కనీసం ఆయన పారితోషికం కూడా తీసుకోలేదు మీకు తెలుసో తెలియదు ఈరోజు చెప్తున్నాను ఎందుకంటే నా ప్రజలకి ఒక సందేశాన్ని ఇవ్వాలి ఈ చరిత్రను నేను నా ప్రజలకు చెప్పాలి ప్రతి ఒళ్ళు చరిత్ర తెలుసుకోవాలి మన పుస్తకాలకే పరిమితం ఏదో చిన్నప్పుడు స్కూల్లో భారతదేశ చరిత్రలో అవుతాం లేకపోతే మనం ఏదో పుస్తకం కనపడి